హలో నమస్తే, నేను journalist ynr. ఈవీఎంల అంశానికి సంబంధించి గడిచిన ఏడాది కాలంగా తెలుగు రాష్ట్రాల్లో చాలా పెద్ద చర్చ, దేశవ్యాప్తంగా అనేక సంఘటనలు బయటికి రావడం, చాలా దుమారం రేగడం చూసాం. నేను కూడా journalist ynr ఛానల్ ద్వారా ఈవీఎంల అంశానికి సంబంధించి చాలా వీడియోస్ చేశాను. చాలా వీడియోస్ ఉన్నాయి journalist ynr ఛానల్లో. నేను వ్యక్తిగతంగా కూడా ఈ దేశంలో మళ్ళీ బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరగా జరగడం బాగుంటుంది, బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరిగితేనే ఎన్నికల్లో తాము ఓటేసిన వ్యక్తే గెలిచాడు అని ప్రజలు నమ్మటమే కాకుండా ఆ నమ్మడానికి సంబంధించిన బేస్ కూడా ఉంటుంది, అపోహలు ఉండకుండా ఉంటాయి. పైగా ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో ఈవీఎంలు వాడి ఆ తర్వాత వాటిని వదిలేశారు. ప్రస్తుతం బ్యాలెట్ పేపర్ను వాడుతున్నారు. కాబట్టి భారతదేశం లాంటి ఒక వర్ధమాన దేశంలో కూడా బ్యాలెట్లని వాడటమే ఉత్తమం, సరైన ఎలక్షన్ ప్రాక్టీస్గా ఉంటుంది అని నమ్ముతున్న వాళ్ళలో నేను ఒకడిని. ఈ కారణంగానే ఈవీఎంల అంశానికి సంబంధించి వచ్చిన అనేక లోపభూయిష్టమైన విధానాలని, అనేక అనుమానాలని journalist ynr ద్వారా మీ దృష్టి తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఎన్నికల ఫలితాలపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక అనుమానాలను వ్యక్తం చేస్తూ వచ్చింది. సో ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత దానికి సంబంధించిన డేటాని ఇమీడియట్గా అరేంజ్ చేయండి అంటూ ఎలక్షన్ కమిషనర్ ఆదేశాలు ఇవ్వటం కావచ్చు. సో రీకౌంటింగ్ కాదు రీవెరిఫికేషన్ చేస్తూ ఉంటూ ఎలక్షన్ అధికారులు చెప్పడం, వీటన్నిటిపైన అనుమానాలు వచ్చాయి. ఆ తర్వాత రీకౌంటింగ్కి సంబంధించి సుప్రీంకోర్టు చెప్తున్న దానికి భిన్నంగా ఎలక్షన్ కమిషన్ వ్యవహారం చేయటం పైన అనేక అనుమానాలు వచ్చాయి. చాలా నియోజకవర్గాల్లో పోలైన ఓట్లకు కౌంట్ అయిన ఓట్ల ఓట్లకు మధ్య తీవ్రమైన వ్యత్యాసం ఉండడం, ఆ వ్యత్యాసం కారణంగా ఎన్నికల ఫలితాలు మారిపోయే పరిస్థితి ఉండడం కూడా ఈ దేశంలో ఎన్నికల ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ పైన అనేక అనుమానాలు రావడానికి కారణమైంది. సో తెలుగు రాష్ట్రాల్లో కూడా అటువంటి అనుమానాలు చాలా చూసాం. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ అంశం పైన చాలా పెద్ద చర్చ జరగడం చూసాం. ఈ అన్ని సందర్భాల్లో కూడా ఈ అన్ని సందర్భాల్లో కూడా ఈవీఎంల అంశం పైన ఆంధ్రప్రదేశ్లో విజయం సాధించిన కూటమి సర్కార్ ఎక్కడ నోరెత్తలేదు, చాలా సైలెంట్గానే ఉంటూ వచ్చింది. ఈవీఎంల అంశానికి సంబంధించి ఎంత దుమారం రేగినా కూటమి నాయకుల వైపు నుంచి రాజకీయపరమైన ప్రకటన ఎక్కడ రాలేదు, ఎక్కడ ఎవరూ మాట్లాడలేదు. సో ఈరోజు తమిళనాడుకు వెళ్ళారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ అధ్యక్షుడు, ప్రస్తుతం ఎన్డీఏలో పార్ట్నర్గా ఉన్నారాయన. ఎన్డీఏ పార్ట్నర్ పార్టీలో జనసేన పార్టీ కూడా ఒకటి. సో తమిళనాడుకు వెళ్ళిన సందర్భంగా అక్కడ వన్ నేషన్ వన్ ఎలక్షన్కి సంబంధించిన ఒక సెమినార్లో పార్టిసిపేట్ చేశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ కూడా ఈవీఎంల పైన అనుమానాలు వ్యక్తం చేశారు. ఈవీఎంల ద్వారా ఎన్నికల ఫలితాలు మార్చేయవచ్చు లాంటి ఒక కంక్లూజన్ని పవన్ కళ్యాణ్ ఇస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈవీఎంల ద్వారా గెలిచింది అంటూ ఒక స్టేట్మెంట్ పవన్ కళ్యాణ్ ఇచ్చినట్లుగా వార్తలు వస్తున్నాయి. సో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈవీఎంల ద్వారా గెలిచి ఉంటే ఆ తర్వాత గెలిచిన పార్టీలు కూడా ఈవీఎంల ద్వారానే గెలిచి ఉండడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్ వైసీపీ ఈవీఎంలతో గెలిచిందనే స్టేట్మెంట్కి ఆయన కన్ఫైన్ అయ్యి ఉంటే ఈ దేశంలో సరే ఆంధ్రప్రదేశ్ రిజల్ట్ ఎలా ఉన్నా పక్కన పెడితే ఈవీఎంలని మేనేజ్ చేయడానికి అవకాశం ఉంది అని పవన్ కళ్యాణ్ ఎండార్స్ చేసినట్టుగా అర్థం చేసుకోవాలి. సో కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమికి సంబంధించిన ఒక పార్ట్నర్ పార్టీ అధినేత ఈ దేశంలో ఈవీఎంల ద్వారా ఎన్నికల ఫలితాలని మేనేజ్ చేయొచ్చు, ఈ దేశంలో ఈవీఎంల ద్వారా ఎన్నికల ఫలితాలను మార్చేస్తున్నారు, ఈ దేశంలో ఈవీఎంల ద్వారా ఎన్నికల ఫలితాలను మార్చేశారు అని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అంటే అది చిన్న స్టేట్మెంట్గా చూడలేం, ఖచ్చితంగా సంచలనం కలిగించే స్టేట్మెంట్గానే దాన్ని చూడాలి. రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందా? ఈ దేశంలో మిగతా చోట్ల కూడా ట్యాంపరింగ్ జరిగిందా? ట్యాంపరింగ్ జరిగితే ఎలా జరిగింది? వీటన్నిటిపైన కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకు దేశవ్యాప్తంగా ఉన్న సినారియో ఏంటి అంటే, ఎన్నికల్లో ఓడిపోయిన పార్టీలు మాత్రమే ఎన్నికల్లో ఓడిపోయిన పార్టీలు మాత్రమే ఈవీఎంల పైన గొడవ చేస్తూ వస్తున్నాయి. అది వెరీ అన్ఫార్చునేట్. ఓడిపోయిన పార్టీలు మాత్రమే మాట్లాడుతూ వస్తుండడంతో సో ఓడిపోయిన వాళ్ళంతా ఏదో ఒక నెపం వేయాలి కాబట్టి, ఏదో ఒక మాట మాట్లాడాలి కాబట్టి, ఓటమికి కారణాలు వెతుక్కోవాలి కాబట్టి ఈవీఎంల అంశాన్ని మాట్లాడుతున్నారు అని చాలామంది అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉంది. ఈ దేశంలో గెలిచిన పార్టీ ఈవీఎంలో పైన నమ్మకం లేదు అని మాట్లాడింది అఖిలేష్ యాదవ్, సమాజ్వాదీ పార్టీ ఉత్తరప్రదేశ్కి సంబంధించి. గడిచిన ఎన్నికల్లో గణనీయంగా ఉత్తరప్రదేశ్లో పార్లమెంట్ స్థానాలను సంపాదించిన సమాజ్వాదీ పార్టీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మొత్తం ఎనభై లోక్సభ స్థానాలని మేము గెలిచినప్పటికీ, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మొత్తం నాలుగు వందల రెండు అసెంబ్లీ స్థానాలను మేము గెలిచినప్పటికీ ఈవీఎంలోని మేము నమ్మం నమ్మలేం అనే ఒక ప్రకటన పార్లమెంట్ సాక్షిగా ఆయన చేశారు. ఒక అఖిలేష్ యాదవ్ మినహా ఎన్నికల్లో బాగా పర్ఫామ్ చేసిన ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ఈవీఎంల పైన అనుమానాలను వ్యక్తం చేయట్లేదు. ప్రతి ఓడిపోయినప్పుడేమో ఈవీఎంల పైన అనుమానం వ్యక్తం చేస్తున్నారు, గెలిచిన తర్వాత ఏమో ఈవీఎంలు మంచివి అని చెప్పి అంటున్నారు. సో ఇదే ట్రెండ్, ఇదే సినారియో దేశవ్యాప్తంగా నడుస్తుంది. But first time first time ఒక అధికార కూటమికి సంబంధించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ ఈవీఎంల పనితీరు, ఈవీఎంలో ట్యాంపరింగ్ చేయడానికి సంబంధించిన అంశంపైన మాట్లాడడం, ఈవీఎంల ట్యాంపరింగ్ని ఎండార్స్ చేస్తూ ఆయన మాట్లాడడం ఖచ్చితంగా చర్చనీయాంశంగా ఉంది. ఈ అంశంపైన దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో అధికారంలో ఉన్న పార్టీ కూడా, అధికారంలోకి వచ్చిన పార్టీ కూడా ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగింది అనే విషయాన్ని ఎండార్స్ చేయడం పైన చర్చ జరగాల్సిన అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ ఈ ప్రకటన కేవలం సోసోగా చేసిన ప్రకటనగా చూడాలా? ఈ ప్రకటనని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉందా? గతంలో చాలా ప్రకటనలు ఈ రకంగానే పవన్ కళ్యాణ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో మహిళల మిస్సింగ్ అంశానికి సంబంధించి కావచ్చు, ఇంకా చాలా అంశాలకు సంబంధించి. ఆ తర్వాత అయినా వాటిని మళ్ళీ వదిలేశారు, లేకపోతే డైల్యూట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంలతో వైసీపీ గెలిచిందనే మాట కేవలం తమిళనాడులో, చెన్నైలో మాట్లాడి వదిలేస్తారా? ఆంధ్రప్రదేశ్లో కూడా మాట్లాడతారా? మాట్లాడితే దానికి సంబంధించిన పొలిటికల్ కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయనేది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆసక్తిని కలిగించబోతోంది. Thank you.